హలో అండి, నా journeyvlog వచ్చేసి స్టార్ట్ అయిపోయిందండి. అండ్ ఈరోజు నైట్ అనమాట, రేపు బయలుదేరుతాం కాబట్టి నేను ముందే డ్రెస్సెస్ అన్నీ రెడీ చేసుకుని ఉంచుకున్నాను. రేపు పొద్దున్న హడావిడి అయిపోతుందని. నా డ్రెస్, బాబు డ్రెస్ అండ్ మా వారి డ్రెస్ అనమాట పక్కన పెట్టేసుకున్నా. అండ్ నా హ్యాండ్ బ్యాగ్ మొత్తం రెడీ అయిపోయిందండి. ఇందులో నేను గర్గల్స్ అండ్ బాబు అరుకులు అన్నీ పెట్టుకున్నాను. ఆల్మోస్ట్ అంతా ప్యాకింగ్ అయిపోయింది. కానీ ఈ బేబీ క్యారియర్ అంటే వీడిది ఈ వాకర్ ఎక్కడ పెట్టాలో నాకు అర్థం కావట్లేదు, వాడు ఇబ్బంది పడిపోతాడు అది లేకపోతే. అండ్ ఇందులో ఈయనకి నైట్ డ్యూటీ ఒకటి వేశారు. సో ఆయన వాడి బ్యాగ్ తీసుకెళ్ళిపోయారు అనమాట. ఇదంతా మా బ్యాగ్లో ఉండాలి అంటే ట్రైన్లో యూజింగ్కి. అండ్ మా నెట్ ఒకటి ఇంటికి తీసుకెళ్ళిపోదాం అనుకున్నా కానీ అవ్వదు. అండ్ క్యాంటీన్ నుండి థోడా బోత్ సామాన్ తీసుకొచ్చాం అనమాట. అండ్ ఏంటంటే ఈయనకి పోస్టింగ్ వచ్చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి, అందుకనే మేము కిచెన్లో చాలా వరకు సామానం తీసుకువెళ్ళిపోతున్నాం. మా వాడి వాటర్ బాటిల్స్ లేదా మిల్క్ బాటిల్స్ అనమాట ఇవి. అండ్ ఫ్రూట్స్ సిప్పర్ హాట్ వాటర్లో వేసి ఉంచేసాం. అండ్ మార్నింగ్ అయిపోయిందండి, మా వాడు రెడీ అయిపోయి ఉన్నాడు. వాడికి అర్థం కావట్లేదు, ఏంటి అమ్మ ఈరోజు మార్నింగే రెడీ చేసేసింది అని ఆలోచిస్తున్నాడు అనమాట. పొద్దున్నుంచి అమ్మ కూడా రెడీ ఎందుకు అయిపోయింది అని నా వెంటే తిరుగుతున్నాడు. అండ్ నేను రెడీ అయిపోయానండి. ఏంటక్క లూజ్ లూజ్ డ్రెస్సెస్ అని అనుకుంటున్నారా? మా వాడి కంఫర్టే నా కంఫర్ట్ అనమాట. సో నేను వాడికి ఫీడింగ్ ఇస్తాను కాబట్టి చాలా వరకు ఆల్మోస్ట్ నేను లూజ్ డ్రెస్సెసే వేస్తాను. అండ్ వాడి కంఫర్ట్ వరకు మా వాడు ఫుల్ ఎంజాయింగ్గా ఉన్నాడు. అండ్ మా వారికి నైట్ డ్యూటీ కాబట్టి మార్నింగ్ వచ్చేటప్పటికి సిక్స్ అయిపోయిందండి. అండ్ తర్వాత సిక్స్ నుండి మళ్ళీ సెవెన్కి ఆయన ఇంటర్వ్యూకి వెళ్ళారు. వెళ్ళేటప్పుడు ఇంటర్వ్యూ ఉంటుంది అనమాట. సో వచ్చేటప్పుడు ట్వెల్వ్ అయిపోయింది. మేము ట్వెల్వ్ థర్టీకి బయలుదేరాం, merut to dellhi అనమాట. మేము కార్లో వెళ్ళిపోయాం. మా వాడి కార్ జర్నీ ఫస్ట్ అనమాట. సో వీడు ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నాడు, అట్ the same time సైలెంట్గా ఉన్నాడు. ఏంటి నాకు ఏం అర్థం కావట్లేదు, ఎక్కడికి వెళ్తున్నాం మేము అని ఆలోచిస్తున్నాడు అనమాట. మా వారు ఫస్ట్ టైం కొంచెం ఇంట్రెస్ట్ చూపించారు నా వీడియోస్లో. మా వారు హాయ్ చెప్తున్నారు, మీరు కూడా హాయ్ చెప్పడం మర్చిపోకండి. మా వాడు మెల్లగా స్లీపింగ్ మోడ్లోకి వెళ్తున్నాడు అనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే డ్రైవర్ అన్న ఆపారు, వాళ్ళ పిల్లలు వస్తారు అనేసి. అండ్ అక్కడ కొంచెం లేట్ అయిందనమాట మాకు. అండ్ చాలా టైర్డ్గా ఉందండి మా వాడు మాత్రం స్లీపింగ్. నాకేంటంటే వాడు పడుకున్నప్పుడు నాకు నిద్ర రాదు, నాకు నిద్ర వచ్చేటప్పుడు ఆడు మెలకువగా ఉంటాడు. వాడు పుట్టినప్పటి నుంచి ఇదేనండి, నా స్లీపింగ్ టైమింగ్స్ మొత్తం మారిపోయాయి అనమాట. అంటే నేను ఒక్కదాన్నే మేనేజ్ చేసుకోవాలి కాబట్టి నాకు నైట్ టైమే కుదురుతుంది పడుకోవడం వాడితో. మేము ఢిల్లీ వెళ్ళిపోయామండి, చాలా ఇబ్బందులు పడ్డాం అక్కడ. అండ్ మాకు రైల్వే స్టేషన్ పైన రూమ్స్ ఉంటాయి వీళ్ళకి, army వాళ్ళకి. బట్ అవన్నీ ఫుల్ అంటే మేము బయట తీసుకున్నాం అనమాట. ఫుల్ రెయిన్ అండి, చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాం పిల్లవాడితోటి. అండ్ బాబు బాగా ఏసీగా ఉంది కదా, పైగా వీడికి బాగా కోల్డ్ చేసేసింది, బాగా పడుకున్నాడు అనమాట. అండ్ మా హస్బెండ్ టీవీ ఆన్ చేసి టీవీ చూసుకుంటున్నారు. ఆ రూమ్ నాకు జర్నీ అంటే అసలు పడదండి, కంపల్సరీ జెండాబామ్ పెట్టుకోవాల్సిందే. అండ్ సాయంత్రం ఏం చేసామంటే ఈవినింగ్ కొంచెం వర్షం తగ్గిందని చిన్న షాపింగ్ చేసుకున్నాం అనమాట ఢిల్లీలో. ఈయన లోయర్స్ షార్ట్స్ ఎప్పుడు అటువైపే ఉంటాయి, ధ్యాస మొత్తం ఎందుకు ఇంకా యూనిఫామ్ మీదే ఉంటారు.
ఫుల్ టైము అప్పుడప్పుడే వేసుకుంటారు కాబట్టి ఇంట్లో కొంచెం వేసుకున్నా సరే షార్ట్స్ లోయర్సే అనమాట. సో ఆయన షార్ట్స్ లోయర్స్ మా వాడికి టాయ్స్ తీసుకుందాం అనుకున్నాం కానీ అప్పటికే చాలా లగేజ్ ఉంది, సో మేము తీసుకోలేదు. నిజంగా అండి మీరట్ నుంచి స్టార్ట్ అయినప్పటి నుంచి ఢిల్లీ వెళ్ళేంత వరకు వాటర్లో అయిపోయినాయి డబ్బులు. నిజంగా మేము ముందే కొంచెం లేట్గా వెళ్ళాల్సిందేమో. చూడండి ఎంత చెమట వచ్చేసిందో మాకు, లగేజ్లో అలా తీసుకొచ్చాము. ట్రైన్ వచ్చేసిద్దని నాకు కంగారు ఒకటి, బాబు ఏడ్చేస్తున్నాడు. సో నిజంగా ఎలా లాక్కొచ్చామో తెలియదు. నేను ఒక్క బ్యాగే కానీ బాబు ఉన్నాడు నాతోటి. సో ఈయన ట్రైన్ వచ్చేసింది, వాడిని బయట తుచ్చి చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నాడు వాళ్ళ నాన్నతోటి. అండ్ నే మీల్స్ వచ్చేసి మేము ట్రైన్లోనే తీసుకున్నామండి. నేను ప్రిపేర్ చేశాను పులిహోర. సో మేము హోటల్ రూమ్లో ఉన్నాం కదా, అక్కడ పులిహోర నేను తినేసాను, నాకు సూట్ కాదు. సో నేను పులిహోర తిన్నాను. మళ్ళీ బయట నుంచి కూడా ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నాను. ట్రైన్ ఎక్కాక మళ్ళీ ఫుడ్, నాకు మిడిల్ బర్త్ ఒకటి దొరికిందండి బాబుతో, అసలు కంఫర్ట్గానే లేదు. వీడు కొంచెం ఎక్సైటెడ్గా ఉన్నాడు, ఏంటి నేను ఎక్కడున్నాను, ట్రైన్లో ఉన్నానా అంటే మా క్వార్టర్స్ నుంచి ట్రైన్స్ కనిపిస్తాయి. సో వాడు అంబా ట్రైన్స్ ట్రైన్స్ అనుకుంటాడు అనమాట. సో నైట్ ఎయిట్కి ఎక్కాము మేము, మార్నింగ్ అయింది. మా వాడు ఏడుస్తుంటే మా వారు రాత్రి నాలుగు సార్లు ఆయనే పైనుంచి బర్త్ నుండి దిగడం, వాడిని ఎత్తుకోవడం, ఆడిపించడం, వాడికి కొత్త కాబట్టి. సో మార్నింగ్ అయింది, ఆయన మళ్ళీ ఉదయాన్నే లేచి వాడిని ఆడిపిస్తూ ఉన్నారనమాట. జర్నీ ఎలా అయిపోయిందో కూడా తెలియలేదు అని మాత్రం నేను అన్నాను, ఎందుకంటే చాలా కష్టపడ్డాం మేము. అండ్ మా వాడికి ఇందులో ఒక ఫ్రెండ్ కూడా దొరికేసింది అనమాట. వాళ్ళు అరుస్తుంటే మా వాడు కూడా వాళ్ళని చూసి గట్టి గట్టిగా అరవడం నాకు భలే అనిపించింది. ఇంటికి వెళ్ళాక వాడికి కూడా బాగుంటుంది అనుకున్నాను. వాడు పైకి ఎక్కేస్తాడంట, పక్క బాబేమో పైకి ఎక్కేస్తున్నాడు. సో వాడు ఎక్కేస్తానని అరుపులు, వాళ్ళ నాన్నని చూసి నాన్న నన్ను పైకి ఎక్కించు నేను ఎక్కేస్తాను అని చాలా ఇబ్బంది పెట్టాడండి బాబు అయితే. అంటే వాడికి అలవాట్లేదు కదా ఇంతమందితో ఉండడం, ఎప్పుడు వాళ్ళ నాన్నని నన్నే చూస్తాడు. ఇంతమందిని చూసేటప్పటికి ఏడవడం, నైట్ టైం పడుకోకపోవడం ఇలా అయింది. అండ్ నాకు మీల్స్ కూడా ఏంటంటే పడలేదు, బాబుకి బాగా స్టమక్ పెయిన్ వచ్చేసింది, చపాతీ కదా, సో చనా సల్లా ఇలానే ఉంటాయి సబ్జీ మొత్తం. సో చాలా ఇబ్బంది అయిపోయింది నాకు. మా పక్క భర్త అక్క పులిహోర తెచ్చుకున్నారనమాట, ఆవిడ కూడా నాకు పులిహోర ఆఫర్ చేశారనమాట. ఆఫ్టర్నూన్ పులిహోర తిన్నాను. అండ్ ఈవినింగ్ వచ్చేసి రైస్ తీసుకున్నా. వాళ్ళకి చెప్పాం రైస్ ఉంటే ఇవ్వండి చపాతీ వద్దు అంటే ట్రైన్ వాళ్ళు అలా కుదరదు అన్నారు. కానీ అక్క వాళ్ళు నాకు వైట్ రైస్ కూడా ఇచ్చారు. సో వైట్ రైస్తో నేను కొంచెం మేనేజ్ చేశాను అనమాట. అండ్ చూసారండి బయట వ్యూ మాత్రం భలే ఉందండి, ఆ రైనీగా చాలా బాగుంది. మ్యాక్సిమం చాలా వరకు వీడియోస్ మా హస్బెండే తీశారండి, నాకు అస్సలు కుదరలేదు. అండ్ మా ట్రైన్ వచ్చేసి డైవర్టెడ్ అండి, మా ఊర్లో ఆగలేదు. సో మేము ఏంటంటే అక్కడ దాకా రాజమండ్రిలో ఆగుతుంది అని చెప్పారు. సో చాలా ఇబ్బంది పడిపోవాలి ఇప్పుడు బాబుతో అనుకున్నాం. కానీ రాత్రి వన్ థర్టీకి మాకు తణుకులో ఆగింది. సో మేము ఎంత కంగారుగా అంటే అంత కంగారుగా దిగిపోయాం. అండ్ ఆటో ఎక్కేసి ఇంటికి వచ్చేసాం.
ఇంటికి వచ్చేటప్పటికి నైట్ టూ అయిపోయింది. అత్తయ్య బాబుతో ఆడుకుంటున్నారనమాట. అండ్ వాడు కూడా వాళ్ళ నానమ్మతో బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. అండ్ లాస్ట్ ఫైనల్లీ అత్తయ్య బాబుని తీసుకెళ్లారు. మేము కొంచెం మాకు టైం ఇచ్చుకున్నాం. చాలా రోజుల తర్వాత ఇలా కూర్చొని తిన్నాం అనమాట. అత్తయ్య వెళ్ళిపోయాక చాలా లాంగ్ టైం వాడిని నేను, ఈయన తిన్నప్పుడు నేను ఎత్తుకోవడం, నేను తిన్నప్పుడు ఆయన ఎత్తుకోవడం, ఇదే సరిపోయేది. అండ్ ఫైనల్లీ ఇంటికి వచ్చేసామండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఈ జర్నీలో కొన్ని కొన్ని తుంటరి పనులు అయ్యాయి. అదేంటంటే ఫస్ట్ నేను హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయాను. ఆ హ్యాండ్ బ్యాగ్లో అన్నీ వీడి అరకులు, గగల్స్, మనీ ఏం లేవు కానీ అన్నీ ఇంపార్టెంట్ థింగ్సే ఉన్నాయి. మర్చిపోయి ఒక హోటల్లో మర్చిపోయి వేరే హోటల్కి వెళ్ళిపోయాం. ఫుల్ రెయిన్ వస్తుంది. మా హస్బెండ్, నేను వెతుకుతున్నాను నా హ్యాండ్ బ్యాగ్ ఏది అని. అండ్ మా హస్బెండ్ అన్నారు హ్యాండ్ బ్యాగ్ ఏది కనిపించట్లేదు. ఒక్కసారిగా నాకు గుర్తొచ్చింది హ్యాండ్ బ్యాగ్ నేను మర్చిపోయా. మా వాడిని బేబీ క్యారియర్లో తీసుకువెళ్తున్నాను, సో నేను హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయా. నేను అన్నాను అక్కడే ఉంటుందేమో, వెళ్ళి తీసుకురా వెళ్ళి తీసుకురా. అది నేను వచ్చిన చాలాసేపటికి గుర్తొచ్చింది అనమాట. చాలా భయం వేసిందండి. ఫైనల్లీ నా హ్యాండ్ బ్యాగ్ నేను ఎక్కడ పెట్టానో అక్కడే ఉంది. నిజంగా ఆ హోటల్ వాళ్ళు కూడా దాన్ని అసలు గమనించలేదు. నా సొమ్ము నాకు దొరికేసింది అనమాట. ఫైనల్లీ మా journeyvlog అనమాట. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే మేము మాకు లగేజ్ ఎక్కువైపోయి మేము ఏంటంటే మా గార్డ్కి ఇచ్చాం. ఆయన ఏం చేశాడంటే లగేజ్ లోపల పెట్టేసి తాళం వేసేసాడు. అండ్ టీసీని మేము అడిగాం మా ఊర్లో ఆగిద్దా అని. లేదు లేదు రాజమండ్రిలో ఆగుతుంది అని అన్నాడు. సో రాజమండ్రిలో ఆగుతుందంటే మళ్ళీ మేము వెనక్కి రావాలి అని ఇబ్బంది పడతా ఉన్నాం. సో మేము పడుకున్నాం అనమాట. అయితే ట్రైన్ సడన్గా ఆగింది. కొంతమంది అరుస్తూ ఉన్నారు, అరే తణుకొచ్చింది తణుకొచ్చింది అని. అండ్ మా వారిని నేను గట్టిగా షౌట్ చేస్తూ అండి తణుకొచ్చిందంట తణుకొచ్చిందంట అన్నాను. సో ఆయన త్వర త్వరగా దిగి లగేజ్ అంతా పెడుతుంటే ఒక్కసారిగా ఆయన క్లిక్ అయింది, మా లగేజ్కి తాళం వేస్తుంది కదా అనేసి. అండ్ మొత్తం వెతికాం అనమాట. ఆ వ్యక్తి మాకు కనిపించలేదు, ఆ గార్డు. అండ్ మా army బ్లాక్ అనమాట. చాలామంది army పీపుల్స్ అందులోనే జర్నీ చేస్తున్నారు. వాళ్ళు వచ్చి ఆ తాళం బదలు కొట్టడం రావట్లేదు, బదలు కొట్టడం రావట్లేదు, ఇలా జరిగింది. ఫైనల్ ఆ వ్యక్తి కనిపించాడు, తాళం తీసాడు, లగేజ్ మొత్తం బయటకు వచ్చేసింది. అండ్ మేము తణుకులో దిగిపోయాం అనమాట. ఇది మెమొరబుల్ మాకు. అంటే ఇవన్నీ ఆ ఎమోషన్స్ కాబట్టి అక్కడ నేను వీడియో తీయలేకపోయాను, అది అంత కరెక్ట్ కాదనిపించింది. అంటే ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాను కదా, so that was not correct అనమాట. నేను నా బాబునమ్మో నా బాబు నా బాబు అనుకుని వాడిని చూడడమే సరిపోయింది అనమాట. ఒకవేళ మా వారు దిగిపోతారేమో, మేమిద్దరం ఉండిపోతామేమో ఆ టెన్షన్ అనమాట. సో thanks for watching అండి. నా వీడియో చూసినందుకు చాలా thanks. And నా వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా ఆయనకి హాయ్ చెప్పడం మర్చిపోవద్దు.